అత్యంత కృపగల యేసు నామములో మీకు శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని చక్కని తలంపులు మనము ధ్యానిద్దామండి. నేను ఈ దినాన తీసుకున్నటువంటి వాక్య భాగము ముగ్గురు వ్యక్తుల్ని బైబిల్లో సూచిస్తూ యవనస్తులకు మరి ఆదర్శంగా ఉంటుందని, మరి యోసేపు జీవితాన్ని ప్రాముఖ్యత వహిస్తూ యోనా జీవితంలో మరి ఔన్నత్యం, తర్వాత మరి ప్రత్యేకత, యోసే మోషేలో ఉండేటువంటి గొప్ప గుణాలని కూడా జ్ఞాపకం చేసుకుందాం. బైబిల్ మన క్యారెక్టర్స్ ద్వారా మనకు ఎంతో విలువైన పాఠాలు నేర్పిస్తుంది. ఇది అన్ని వర్గాల వారికి చక్కగా ఆదర్శంగా ఉండి ఆత్మీయంగా బలపరుస్తునే ఆశతో నేను ఆరంభిస్తున్నాను. మరి ఒక విధంగా మన జీవితంలో ఎన్నో రకాల తల జీవితాన్ని అనుభవాలను ఎదుర్కొంటాం కదా. మరి బైబిల్ చదవటం అంటే అట విశ్వాసుల్లో నూతన పరచబడి ఆత్మలో బలపరచబడటమే. ఒక రత్నం, ఆ రత్నాన్ని రుద్ద రుద్దకుండా దాన్ని పదును చేయకుండా ఎలా మెరవదో అలాగే శ్రమలు లేకుండా మన జీవితం తేజరిల్లదు. తేజరిల్లాలంటే శ్రమలు అవసరం. దేవుడు తన బిడ్డల్ని శ్రమల కొలిమిలో వేసినప్పుడు ఆ మరుక్షణమే ఆయన కూడా దూ దూకుతాడట కొలిమిలో. శ్రమలనే తొలగిపోవాలని అడగకూడదట. తొలగిపోయిన మరుక్షణము మరి మనం నిజంగానే మరి సరైనటువంటి వ్యక్తిత్వంతో బయటికి రాలేము. దేవునితో సహవాసం చేసేవారు దేవుడు తనతో రాని స్థలానికి వెళ్ళలేడు. మరి పంచుకోలేని ఆనందాన్ని అపేక్షించలేడు. అపజయాలు పొందుతావేమో అనే భయము ఓటమికి కారణమవుతుంది. కాబట్టి మనం ఆ ధైర్యంగా ఉందాం. శోధించాలంటే సైతాన్ని ఓడించడానికి దేవుడిచ్చే అవకాశాలు అది పరిశుద్ధాత్మ అందుకని అరణ్యంలోకి తీసుకెళ్ళాడు. జీవితంలో దేవుడు అనుగ్రహించే గొప్ప ఆశీర్వాదాలు చేరుకునే అనుభవంలో సైతాను మనకి తప్పకుండా దగ్గరే ఉంటాడు. బుద్ధిమంతులు ఇతర పోరాటాలను చూసి జీవిత పాఠాలు నేర్చుకుంటారు. భక్తిహీనులు తమ పొరపాట్ల వల్ల కూడా ఏమీ నేర్చుకోలేరు. క్రీస్తు కొరకు ఏం చేయగలను అని వెతుకులాడే వారిని దేవుడు దీవెనలు మనల్ని కప్పుతాడు. మన దేవుడు మనకు ఆశీర్వదించేవారిగా ఉంటాడు. తర్వాత అబద్ధాలు ఆడకూడదు కదా. అబద్ధమాడు పెదవులు యెహోవాకు హేయములు. మరి అబద్ధం ఎప్పుడు కొన్ని అబద్ధాలు తోడుకును తోడు కోరుకుంటుందట. ఎందుకంటే దానికి భయం ఎక్కువంట. నిజం ఎప్పుడు ఒంటరిగా ప్రయాణం చేస్తుంది. దానికి నిజంగానే ధైర్యం ఎక్కువ. నిజాయితీగా బతకాలి. మరి మన జీవితాల్లో ప్రత్యేక స్థానం పొందాలి అంటే మరి మనం లైఫ్ లాంగ్ గుర్తుంచుకునే రీతిగా ఇతరులకు సహాయపడుతూనే ఉండాలి. మనిషి నోటికి అదుపు పెట్టుకోవాలి. మరి మాట్లాడేటప్పుడు కూడా నోరుని అదుపు పెట్టుకోవాలట. మా తినేటప్పుడు అదు అదు అదుపులో ఉంచుకోవడానికేమో ఆరోగ్యం కాపాడుకోగలం. మరి మాట్లాడేటప్పుడు అదుపులో ఉంచుకుంటే ఆత్మీయ బంధాలని కూడా మనం కాపాడుకోగలమని గుర్తుపెట్టుకోవాలి. మనిషి ఎప్పుడు స్వార్థం చూసుకోకుండా ఇతరుల కోసం కూడా ఆలోచించాలి. అందుకనే ఫిలిప్పీ రెండు ఐదులో కూడా మన ఇతరుల కార్యాలు చూడట్లేదు, సొంత కార్యాలు చూస్తున్నారు అన్నాడు. కాబట్టి అలా ఇతరుల కోసం ఆలోచిస్తే మనిషిలో మంచి గుణం పెరిగిపోతుంది, చెడ్డ గుణం ఏమో దూరం అయిపోతుంది. ఆ రకంగా మనం ఆలోచించడానికి ఆలో సిద్ధపడాలి. మరి ముఖ్యంగా నేను చక్కటి పాటతో కూడిన జీవిత జీవితాన్ని వీడియోని మీ దగ్గర ఉంచుతున్నాను. అది నాకు చాలా ప్రభావితం చేసింది. సామాన్యురాలకి దేవుడిచ్చిన గొప్ప వరాన్ని ఎలాగా వాడుకున్నారో మనం చూస్తాం. చూచుతున్న దేవుడు నీవై ఆ పాట కూడా ఒకసారి మీకు పెట్టడం జరిగింది. అది రాసిన రచయితతో పరిచయం ఈరోజు వింటారు. మీకు ఓర్పుగా ఇష్టంగా ఉంటే వినండి, లేకపోతే డిలీట్ చేసుకోండి. అన్నీ నేను ఇచ్చే సందేశాలు మీరు డిలీట్ చేసుకున్నా నాకు ఇష్టమే, ఎందుకంటే చాలా ఎక్కువగా నేను పంపుతూ ఉన్నాను కదా. అది మీరు ఖాళీ ఉండటానికి మీరు అన్నీ వినేసి డిలీట్ చేసుకోవచ్చు. ఆత్మీయ మేలుని హృదయంలో ఉంచుకోవచ్చు. అయితే దేవుణ్ణి సంతోషపరచడానికి మోషే చాలా చక్కటి నిర్ణయాలు చేసుకున్నాడు. ఆ మూడు నిర్ణయాలు కొంచెం మన వెలుగు తీసుకుందాం. మరి క్రీ మరి నింద గొప్ప భాగ్యం అని ఎంచుకున్నాడు. మరి ఈ లో ఈ నిందను గొప్ప భాగ్యంగా ఎంచుకునే అనుభవం. రెండవది ఏమో శ్రమ అనుభవించుటకు యోచించాడు, ఎంచుకునుట యోచించుట. మూడవదిగా కలగ అతనికి ముందు రాబోయే బహుమానం కొరకు దృష్టి ఉంచాడు. అది యవనస్తుడే తను, అంత ముసలోడేం కాదు. ఆ వయసులోనే మరి ఎంచుకున్నాడు, యోచించాడు, దృష్టి ఉంచాడు. ఈ మూడు అనుభవాలు మరి ముఖ్యంగా యువతకు మనం నేర్పాలి. యోచించటం నేర్పించాలి, ఎంచుకోవడం నేర్పించాలి. మరి పార్ట్నర్స్ ఎంచుకోవడంలో కానీ, ఉద్యోగం ఎంచుకోవడంలో కానీ, ప్రతి విషయ స్నేహితులు ఎంచుకోవడంలో కానీ జా జాగ్రత్త వహించాలి, యోచించాలి, దృష్టి కూడా ఉంచాలి. తర్వాత మరి సంసోను మరి డెలీలా దృష్టి ఉంచాడు కాబట్టి పతనం అయిపోయాడు. యోసేపు మంచి ఎన్నుకున్నాడు కాబట్టి అది నిలబడ్డాడు కాబట్టి శ్రద్ధతో ప్రభు వైపు చూశాడు కాబట్టి గొప్పవాడయ్యాడు. దావీదు చూపు తప్పింది కాబట్టి మరి ఎంత హృదయానుసారుడైనా తప్పి పశ్చాత్తాపంతో చేరుకున్నాడు. కానీ మరి దాని చూపు సరైంది, యోచించడం తప్పు యోచించాడు. యూదా డబ్బు యోచించాడు, పతనం అయిపోయాడు. మన నిర్ణయాలు ఎట్లున్నాయి? మరి ధనమా, లోకపొగడ, జీవపు డంభమా, పేరు కోసమా, ఎలా ఉన్నామో మనం ఒకసారి ఆలోచించుకొని మనం దానియేలు వలె మూడు సార్లు ప్రార్థించడానికి ఎంచుకోవాలి. యెషయా కూడా నన్ను పంపు అని నిర్ణయించుకున్నాడు. ఇలాంటి అనుభవాలు మన జీవితాల్లో కావాలని యోచించుకోవాలి. మరి మన డబ్బుతో సమయంతో ఏం చేస్తున్నాం, యోచిస్తున్నాం, పేరెంట్స్ పట్ల మనం ఎట్లా ఉంటున్నాం, తర్వాత రియలైజేషను, రిపెంటెన్స్ ఉందా, తిరిగి రావడానికి మరి ప్రభు వైపు చూడటానికి సహకరిస్తే అనుభవం రిపెంటెన్సే కదా. మనం అప్పుడే ఆనందించగలం. యెహోవాను వెంబడించాలని నిర్ణయించుకోవాలి. మంచి పనులు చేయడానికి దేవుని చిత్తం గ్రహించడానికి యోచించాలి. స్వరం సదా వినేవారిగా ఉండాలి, దీవెనకరంగా మారాలి. మన ఫోకస్, దృష్టి దేవుని వైపే ఉండాలి. ఆటగాడు ఏ విధంగా సూటిగా ఆట వైపు చూస్తూ విజయం పొందుతాడో అదే రీతిగా పరుగు మనం కూడా గురి చూసి పరిగెత్తాని పౌలు అన్న రీతిగా ముందుకు సాగిపోవాలి. యోనా జీవితంలో మనం అందరం మంచివాడు కాదనుకుంటాం, కానీ అసలు యోనాని ఎన్నుకున్నాడు కదా దేవుడు.
తనతో మాట్లాడాడు కదా. అసలు మాట్లాడదంటే సామాన్యం అండి. తను ఎంత సన్నిహితంగా ఉంటే మాట్లాడతాడు, సన్నిహితంగా ఉంటే కోపంగా ఉంటే దేవుని ఇలా చేసేవేంటి నాకు అలిగాడు కదా. అన్నీ దేవుడికి అతి సన్నిహితుడే కాబట్టి అది ప్రవక్త, తను ఏదో రకంగా దేవుని సేవ చేసిన గొప్ప భక్తుడే. ఆ యోనా జీవితం చాలా వాస్తవమైంది. అది రెండో రాజులు పద్నాలుగు ఇరవై ఐదులో వాళ్ళ చరిత్ర వంశావళి కూడా ఉంది, తండ్రి పేరు కూడా ఉంది. నా ఈ నాలుగు అధ్యాయాల్లో ఉండే యోనా గ్రంథం మనకు మంచి పాఠం. అందువల్ల మన యోనా చేసి మరి ఈ రెండు సార్లు ప్రస్తావించబడింది. జరిగిన విషయం ఏంటంటే ఫస్ట్ అధ్యాయంలో ఏముందంటే దేవుని స్వరం విన్నాడు, వ్యతిరేక వ్యతిరేకంగా పారిపోయినప్పటికీ ఆయన స్వరం వినే యోగ్యత పొందాడు. రెండవది యోనా ప్రార్థించాడు, చేప కడుపులో దేవుని అడుక్కున్నాడు. మూడవదిగా పరిచర్య చేశాడు, మిషనరీగా పనిచేశాడు. తర్వాత యోనా కోప్పడ్డాడు, కానీ ఆయన ఆయన సున్నితంగా గారం చేసే బిడ్డను ఎలా దగ్గర తీసుకున్నాడు, అలాగే ముచ్చటించి చెప్పి సొరచెట్టు దగ్గర తను ఎంతగానో మరి సేవ చేయించుకుని ఆ నినవే పట్టణం అంతా బాగుపడటానికి యోనాను వాడుకోవడం ఒక గొప్ప అనుభవం. అయితే మన యోనా మరి దేవుడితో, మరి మనం కూడా దేవునితో స్వరం వినాలనే అనుభవం కావాలంటే ముందు రక్షణానుభవం పొందాలి, హృదయ ప్రక్షాళన కావాలి, స్వరం వినే సిద్ధపాటు కావాలి. నువ్వు వెళ్ళి నినవ వెళ్ళు అందించు అని ఆజ్ఞ ఇచ్చాడు కదా. మరి ఏలీ సమూయేలు ఒక గదిలోనే ఉన్నారు. ఏలీ వినలేకపోయాడు, కానీ సమూయేలు స్వరం విన్నాడు. సమూయేలు దేవునితో ముఖాముఖిగా మాట్లాడి దేవుడు తన బిడ్డల గురించి, ఏలీ బిడ్డలు వాళ్ళతో సహకరించలేదు సమూయేలు, అందరూ ఒకచోటే పెరిగారు కదా. మరి వాళ్ళ ఏలీ బిడ్డలు మరి ఏ ఏ రకంగా భ్రష్టులుగా బతుకుతున్నారో వాళ్ళన్నీ కూడా నాకు చెప్పు, ఏం చెప్పాడు దేవుడు అంటే మీరందరూ కూడా ఒకసారి చనిపోతారని కూడా చెప్పాడని కూడా చెప్తాడు. పరిశుద్ధ గ్రంథం మాట్లాడే గ్రంథం, ప్రతి సమస్యలు ఎదుర్కొంటామో ఉందన్నట్టు చెప్పే గ్రంథం. అది గ్రహించుకునే బిడ్డలకి ప్రభు చెప్తాడు. కాలము పరిశు అన్ని అనుభవాలు బైబిల్లో దాగి ఉన్నాయి. మరి ఈ వాక్యము మరి యెహోషువ ఒకటో అధ్యాయంలో నేను కుడికి ఎడమకు తొలగద్దు, నువ్వు అప్పుడు శత్రువులు నేను ముందు ఉండరు, నా మాట విను అని కూడా చెప్తాడు. ముఖ్యంగా అన్ని అద్భుతమైనటువంటి దీవెనలు ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదిలో ఉన్నాయి. చదువుట, వినటం, నడవటం, దుష్ట ఆలోచన చొప్పున మరి ఉండకుండా మన వాక్యాన్ని చదవటం, విని గ్రహించటం, దాని ప్రకారం నడవటం మన క్రైస్తవులుగా మన కర్తవ్యం. అనేక రీతులుగా మనతో పనిచేస్తుంది బైబిల్. మరి మనం మరి దాన్ని ఎంతగానో వాడుకుని మన నిత్య జీవితంలో సమస్యలకు పరిష్కారాన్ని సంపాదించుకోవాలి. ఆత్మను పొందుకుని దాని స్వరాన్ని వినాలి. పరిశుద్ధాత్మ దేవా నాతో మాట్లాడని ప్రార్థించాలి. నాతో మాట్లాడు, నాకు కనబడు, నాతో మాట్లాడు దేవదేశాయి గారు ఎప్పుడు అనేవారు. ఘోరం పరిశుద్ధ మరి మేలుకరమైన ప్రశ్నలతో దేవుడు ఆదరిస్తాడు. అబ్రహాము సారాతో సంతానం ఉంటుందని చెప్పాక కూడా సొంత పెత్తనం చేసుకుని హాగరుతో బిడ్డను కన్నా అతను వారసుడు కాలేడు కదా. ప్రవచనాన్ని ఆలస్యమైనా సరే దేవుడు పొల్లు పోకుండా నెరవేర్చే దేవుడు అని మనం అనుభవపూర్వకంగా అనుభవిస్తున్నాం. జీవము గల వాక్యం ఉంది, ఆయన స్వరం మీద ధన్యత పొందాలి. మరి దేవుడు యోసేపు మూడో వ్యక్తిగా మనం తీసుకుందాం. మరి మూడు చాలా అనుభవాల్లో మూడు క్లిష్ట పరిస్థితుల్లో ఎలా ప్రవర్తించాడో, ఎంత సాధువుగా మరి ఎంత మెచ్యూరిటీ చూపించాడో మనం ఆశ్చర్యపడతాం. మరి నిర్గమకాండంలో మోషే రాశాడు. మోషే మరి యోసేపుకు మరి జీవితానికి చక్కటి ప్రత్యేకత ఉంది. మోషే జీవితంలో అద్భుతాలు చాలా చూసాం, కానీ యోసేపు జీవితంలో చాలా విలువైనటువంటి అనుభవాలు ఉన్నాయి. కానీ అతను అతి సామాన్యుడే. మళ్ళీ ఎలా తట్టుకున్నాడో మనకి యోసేపుదే చాలా ప్రాక్టికల్గా కనబడుతుంది. మరి క్యారెక్టర్ బిల్డింగ్ మంచిగా డెవలప్ చేసుకున్నాడు. మన జీవితాల్లో కూడా మనల్ని ఒత్తిడి చేసేటువంటి పరిస్థితులు భార్య కానీ భర్త కానీ స్నేహితులు కానీ బిడ్డలు కానీ ఎవరొకరు ఉండొచ్చు. ఆ అటువంటి పరిస్థితులు ఎలా రియాక్ట్ చేయాలో అది గమనించుకుంటే ఆశ్చర్యపడతాం. అది నిజంగానే యోసేపు మరి మరి ఎన్నో ఒత్తిళ్ళకు గురి అయినటువంటి ఎలా ఎదుర్కొన్నాడు. భావోద్రేకాల్లో ఒత్తిడికి గురైన రిలేషన్స్ సంబంధాలు పరంగా ఒత్తిడి అయిపోయింది. అప్పుడు సొంత అన్నలు డైరెక్ట్గా చెప్పారు, అంటే చంపుతా ఉన్నారు. ఎలా బాధ ఎంత బాధపడి ఉంటాడో. మరి అన్నలు అంత భోజనం తీసుకొచ్చాడు, ఒక్క మాట చెప్పి అమ్మేసేసి గుంటలో పడేశారు. యోసేపు ఎలా తట్టుకున్నాడు? ముప్పై ఏడో అధ్యాయంలో ఆదికాండం మరి సంఘటనలు ఉన్నాయి ఇక్కడ. మరి నాకు అతనే కథానాయకుడిగా ఎన్నో అధ్యాయాలు, పన్నెండు అధ్యాయాలు యోసేపు కోసం కేటాయించబడింది. క్రీస్తు తన క్యారెక్టర్ దీంట్లో కనిపిస్తుంది. ఇద్దరు పరలోకపు తండ్రి ప్రేమను పొందారు. యాకోబు తండ్రి ప్రేమ ప్రేమ కొడుకు ఇచ్చాడు. తండ్రి కూడా పరలోకపు తండ్రి కూడా ఎంతో ప్రేమించిన అనుభవాలు చూస్తున్నాం. యోసేపు అందములు హేట్ చేశారు, స్వకీయులే క్రీస్తుని హేట్ చేశారు, అంగీకరించలేదు. అన్నలు అమ్మేశారు యోసేపుని, క్రీస్తును కూడా యూదా అమ్మేశాడు. గుంటలో పడేశారు, సిలువలో బట్టలు లేకుండా సిలువ వేసి బంధించి గొల్గొతాలో పడవేశారు. యోసేపులో క్రీస్తు నీడగా ఉన్నాడు. యాకోబు వంశంలో చిన్నవాడైనటువంటి యోసేపు మరి ఎప్పుడు కూడానంట వాళ్ళ అన్న అన్నదమ్ములు సిబ్లింగ్స్ యొక్క ప్రవర్తన అంతా చెడుగా ఉందని ఎంతో యథార్థంగా జీవిస్తూ వాళ్ళ నాన్న చెప్తూ వచ్చాడట. అది కూడా వాళ్ళ కోపానికి కారణమైంది. అతను రాహేలు ఎక్కువ ప్రేమించాడు, తన బిడ్డ కాబట్టి, మళ్ళీ తను ఎంతో కాలం తర్వాత పుట్టాడు కాబట్టి తను ఎంతగానో గారంగా చూసుకున్నాడు. మంచి మంచి రంగుల బట్టలు కుట్టించాడు. అది కూడా వాళ్ళకి అసూయ కారణమైంది. వాళ్ళందరూ కూడా భోజనం తీసుకెళ్తే సరిగ్గా క్షేమం కూడా అడగలేదు, పగబట్టారు. మరి బెంజమిను మరి తమ్ముడున్నాడు, మరి వాడి విషయంలో కూడా ఎంతో ప్రేమ చూపించేటువంటి మనసును చూపించాడు యోసేపు. మరి ఈ పెద్దోళ్ళకి ఈ చిన్నోళ్ళకి చాలా గ్యాప్ ఉండి ఉంటుంది. ఇంట్లో కూడా బిడ్డలందరూ మూడు గ్రూపులు అయిపోయారు. ఆ వాళ్ళ వ్యతిరేకత, కొందరేమో ఫర్గా ఉన్నారు, కొందరు వ్యతిరేకంగా ఉన్నారు. ఆ మరి ఆ ట్రీట్మెంట్లో కూడా కొన్నిసార్లు తేడాల వల్ల ఇది జరుగుతుందని మనం గమనించాలి. యాకోబు రాహాబును ప్రేమించాడు, రాహేల్ను ప్రేమించాడు. రాహాబును ప్రేమించడం, ఆ అక్కను ముందు చేసుకున్నాడు. తర్వాత ఏడు రోజులకే చేసుకున్న తర్వాత ఏడేళ్ళు పిల్లలు కనిపెట్టారట. ఏడేళ్ల తర్వాత పుట్టిన యోసేపుని ఎంతో గారంగా చూసుకుంటూ రంగు రంగుల వస్త్ర రంగు చొక్కాలు మరి స్త్రీల యొక్క కన్యత్వాన్ని సూచిస్తుందట. ఎందుకంటే అమ్నోను మరి మోసంగా రేప్ చేసినటువంటి అమ్మాయి రంగు బట్టలను చింపుకుంది. అక్కడ దాన్ని బట్టి కన్యత్వాన్ని సూచిస్తుంది. మరి రంగు చొక్కాలు మరి కొన్ని అధికారాన్ని కూడా సూచిస్తాయి, ప్రేమను సూచిస్తాయి. అయితే యోసేపుకేమో గతంలో ఒక కళ్ళు వచ్చాయి, అది ప్రత్యేక కళలు. మరి యాకోబు కూడా వచ్చాయి కదా, యాకోబు కళ్ళన్నీ దేవుడున్నాడు. ఇక్కడ కళలు ప్రత్యేకాలు. ఇవన్నీ కూడా మరి ఈ కళలో దేవుడు చాలా విలువైన విషయాలు ముందే చూపించాడు. అది మరి పనులు చూ చూపించు అవి సాష్టాంగ పడతాయి అన్నప్పుడు సహోదరులు అసూయపడ్డారు, పగపడ్డారు. నువ్వు మా అందరం మేమందరం నీకు నమస్కారాలు పెట్టాలా అని వాళ్ళు చాలా విమర్శ చేయడం అవుతుంది. అప్పుడు అసూయ ద్వేషానికి కూడా కారణమైపోయింది. ఎవరైనా ఒకళ్ళు అభిమానిస్తే ద్వేషం ఉంటుంది. పైకి కొందరు చెప్తారు, కొందరు చెప్పలేరు. ప్రతి ఒక్కళ్ళు దాగుంటుందండి. అది కొంచెం పర్సంటేజ్ తేడా ఉంటుంది, కానీ అది తప్పకుండా ఎవరైనా సరే మరి పైకి వస్తున్నారంటే హృదయపూర్తిగా ఆనందించలేరు, ఏదో విమర్శ పెడుతూనే ఉంటారు. ఈ బలహీనతలు మనకుంటూనే ఉంటాయి, సవరి చేసుకోవాలి. అసూయ ద్వే అసూయ ద్వేషము దూషణ తగు తగదు. క్రీస్తు మనసు మనలో ఉండాలి, తగ్గింపు ఉండాలి, అందరూ బాగుపడాలి, అందరూ సంతోషపడాలి. దేవుడు నీకు ఇచ్చిన దాంతో సంతోషపడటం నేర్చుకోవాలి. అయితే మరి కొన్ని కళల్లో వచ్చాయంట కొన్ని అనుభవాలు. అగ్ని వస్తే శ్రమలని, పాము వస్తే కాటేసే పరిస్థితి అని, కోతులు వస్తే గేలు చేసే అనుభవాలు వస్తాయని, కాకులు వస్తే పురా పుకార్లు లేస్తాయని, అలా కొన్ని గుర్తులు ఉంటాయి. అలాగే వీళ్ళకి సూర్యచంద్రులు వచ్చినప్పుడు పదకొండు మంది సాక్షాత్ పడటం, ఆ కళ ఏంటంటే యాకోబు జ్ఞాపకం చేసుకున్నాడు. ఆ అమ్మ అమ్మ నాన్న కూడా దండం పెట్టడం గమనించాడు. మరి తన కళ్ళు గుర్తుపెట్టుకుని అవన్నీ కూడా ఓహో నా మంచి కళ్ళు కన్నాడురా అని వాళ్ళకి చెప్పలేదు, మనసులో పెట్టుకుని జ్ఞాపకం ఉంచుకుని ఉంచుకున్నాడు. మరి తర్వాత వీళ్ళ హారాన్ వచ్చిన తర్వాత బెంజమిన్ కనింది రాహే మరి ఈ యోసేపు తల్లి. అప్పుడు బెంజమిన్ కన్నప్పుడు రాహేలు చనిపోయింది. అక్కడే సమాధి చేయబడింది షెకెంలో. ఆ షెకెం ప్రాంతంలో ముందు అక్కడ నుంచి హెబ్రోన్లో ఉన్నారు, షెకెంలో ఉన్నారు, హారాన్లో. ఈ మూడు ప్రాంతాలు వీళ్ళకి పరిచితమైన ప్రాంతాలు. అది గర్భవతిగా ఉండగా ఈ కళ చెప్పుంటాడేమో అనుకుంటారు, అది జ్ఞాపకం ఉంచుకున్నాడు. యాకోబు కళ పబ్లిక్కి చెప్పలేదు, చెప్పాల్సింది జ్ఞాపకం చేశాడు. వాళ్ళందరూ చెప్పి ఒక ఐడియా ఇవ్వాల్సింది, అది స్పోర్టివ్గా తీసుకుని మంచి మనసుతో ఉండాల్సింది. కానీ తన మనసులో ఉంచుకొని యాకోబు ఆలోచించాడు. ప్రతి యోసేపును చూస్తే దావీదు కూడా గుర్తొస్తాడు. ఎందుకంటే ఎంతో ఇష్టంగా భోజనాలను తీసుకొచ్చాడు. అక్కడ కూడా యుద్ధానికి వెళ్ళినప్పుడు దావీదు వాళ్ళ అన్నలకు భోజనాలు తీసుకెళ్ళాడు కదా. ఇక్కడ కూడా వీళ్ళు అన్నలకి మరి యోసేపు అన్ భోజనం తీసుకెళ్ళాడు. అంతమందికి భోజనం తేవాలంటే ఎంత బరువు మోయాలండి, ఎంత దూరం నడవాలి. ముప్పై నాలుగులో షెకెము యాకోబు పిల్లలు వెళ్ళి మరి ఆ స్థలానికి మరి వారి షెకెంలోనే వాళ్ళు రేప్ చేసినటువంటి సిస్టర్ పట్ల వాళ్ళ రాజు కొడుకులందరినీ మగవాళ్ళందరినీ చంపటం వల్ల షెకెంలో జరిగిన అన్యాయాన్ని బట్టి యాకోబు దుఃఖపడతాడు. నా బిడ్డలు హంతకులయ్యారని షెకెము ఎలా ముఖం చూపించదని ఎంతో బాధపడ్డాడు. షెకెంలో అబ్రహాము మొదటిగా బలిపీఠం కట్టిన స్థలం అది, వాళ్ళందరికీ విలువైన స్థలం. అది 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 అవమానకరంగా మార్చారు. ఈ షెకెం నుండి ఎనభై మైళ్ళ దూరం ప్రయాణం చేసి హెబ్రోన్ నుంచి షెకెం కోసం వెళ్ళి అక్కడ లేడు, దోతాన్లో ఉన్నాడంటే అంత దూరం మళ్ళీ ఇరవై కిలోమీటర్లు నడిచి ఏడు రోజులు ప్రయాణం చేశాడటండి, అంత బరువు మోసుకొని. అది తీసుకొచ్చి ఇచ్చిన తర్వాత ఆహ్వానించారా, అన్నం లాక్కుని వాడి విషయం విషపు చూపులు చూసుకుంటూ అప్పుడు వాళ్ళందరూ ఏం చేశారు, మరి ఈ చంపాలని చూశారు. నాన్న ఇష్టపడే కొడుకు, కళ్ళగనే కొడుకు అని వాళ్ళు విమర్శించి మరి అంతట్లోకి రూబేను మాత్రమే ఈ తప్పు గొప్ప తప్పు చేయలేమన్నాడు. కానీ ఈ కళ్ళకు కళ్ళకనేవాడు వచ్చాడని చెప్పని తను చంపు చూశారు. వ్యతిరేకత అదే చాలా రండి గోపురం కడదాం అన్న రీతిగా రండి చూద్దాం అని చెప్పేసి యోసేపుని ఏం చేద్దామని ఆలోచిస్తూ వాళ్ళు ఎంత కుట్ర చేసి అప్పుడు చేసినప్పుడు రూబేను ఒక మాట అంటాడు. రూబేను ఒక్కడే కొంచెం మంచి మాట చెప్తాడు, స్టేట్మెంట్, అతనికి ఏ హాని చేయొద్దు అమ్మేద్దాం అన్నట్టు చెప్తాడు. అప్పటికి పదిహేడేళ్లకి అమ్మినప్పుడు పదమూడేళ్ల తర్వాత ముప్పై ఏళ్ల తర్వాత యోసేపు వచ్చినప్పుడు యోసేపు వాళ్ళని చూసినప్పుడు ఆ రూబేను అన్నమాట, మనము ఎంతో ఏడ్చాడు యోసేపు, వాడిని రక్షించమని మనం పట్టించుకోలేదు, అందుకే ఈ శ్రమ అని అక్కడ నిలబడ్డప్పుడు బాధపడ్డాడు అనమాట రూబేను. అప్పుడు తన్ని వీళ్ళు అమ్మేసిన అనుభవంలో మరి వీళ్ళు ఎంతో దుఃఖపడిన ఆ యోసేపు మారు మాట అనలేదు, అన్నయ్యానికి సహాయం చేయండి రక్షించండి అని కూడా అడగలేదు. వస్త్రాలు కూడా తీసేసుకున్నారు. క్రీస్తు కూడా వస్త్రాలు సిలువలో వేసినప్పుడు వాళ్ళ అమ్మ కుట్టించిన వస్త్రాలు కూడా తీసివేసే అనుభవం గమనిస్తాం ఇక్కడ. తర్వాత ఇక్కడ యూదా మరి ఒక్క మంచి అనుభవం చూపిస్తాం. యూదా కూడా ఏంటంటే అమ్ముదామని అన్నాడు, కానీ బెంజమిన్ని కాపాడటానికి తను జైల్లో ఉంటాడు, ప్రతినిధిగా ఉన్నాడు. అదొక గొప్ప ప్రేమ చూపించిన అనుభవంలో మరి యాకోబు కొంచెం సంతోషపడి చనిపోయేటప్పుడు కూడా నీ కాళ్ళ మధ్య దండన తొలగిపోదని కూడా దీవించాడు. యోసే ఏది మన ఏ అనుభవం మనం తీసేయడం లేదు. మరి యోగి యోసేపుని ఇస్సాకుతో కూడా పోల్చవచ్చు. కత్తి పైకెత్తినప్పుడు ఇస్సాకు బదులుగా ఒక గొర్రెపిల్లను చూసి చంపినట్టుగా యోసేపు బదులుగా మేకపిల్లను చంపి రక్తంలో ముంచి చచ్చిపోయాడని చెప్పడానికి వాడుకున్నారు. మరి ముప్పై ఏడో అధ్యాయంలో మరి మోషే రాసిన వివరాల్లో అమ్మవేసిన యోసేపు వారికి పోషకుడైపోయాడు. నిత్యరాజ్య నివాసులుగా ఉండటానికి మనకు సంరక్షకుడు క్రీస్తు అయ్యాడు. యోసేపు తన సహోదరులను క్షమించాడు. క్రీస్తు కూడా సెలవులో మనల్ని క్షమించి మరి ఎంతో మంచి జీవితాన్ని, ప్రేమను, సహనాన్ని చూపించాడు. మరి యోబు జీవితం మరి సహనాన్ని కూడా మనం చూస్తాం. మరి ఏ క్రీస్తుల జీవితంలో సహనాన్ని చూస్తాం. వీళ్ళందరూ మనకి విశ్వాస వీరులుగానే మరి విశ్వాస వీర వీరత్వాన్ని ఎంత అద్భుతంగా మనం చూపించినట్టు చూస్తాం. మనం ప్రకాశించాలి, విజయమై పరిగెత్తాలి, మరి తోడ్పట్టకు సహాయపడాలి, మరి అనేక ఆత్మలను సంపాదించడానికి విత్తాలి, ఆశీర్వాదం పొందడానికి, జయించడానికి సిద్ధపడాలి, ఆ ఆత్మల కోసం ఆత్మజ్వాలగా జీవించాలి. వీళ్ళందరి జీవితాలు, సహనాలు మనకు ఎంతో గొప్ప స్ఫూర్తినిస్తాయని గ్రహించి ప్రభులో ఎదుగుదాం, ప్రభులో శక్తి పొందుదాం. ప్రభు కృప మనతో ఉండుగాక. ఆమేన్.